నిన్న సంగారెడ్డి జిల్లా హైదరాబాద్ శివారు ప్రాంతంలో సిగాచి ఫార్మా కంపెనీలో పేలులకు ఆ సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆ సందర్భాన్ని, ఆ సంఘటనా స్థలాన్ని అయితే సందర్శించి అనేక ఆఫీసర్లతో అయితే మాట్లాడడం అయితే జరిగింది. ముఖ్యంగా ఒక్కొక్క మృతుల కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం, నష్టపరిహారం చేసేటటువంటి ఆలోచన కూడా చేసినటువంటి, అది కంపెనీ సమన్వయంతో పాటు ఇటు మేము కూడా అందిస్తామంటూ కూడా ఒక హామీ ఇవ్వడం అయితే జరిగింది. పటాన్ చెరువు కోటి రూపాయల నష్టపరిహారం ఇవ్వాలంటూ అధికారులు ఆదేశించినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ప్రకటించారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామంటూ ఇప్పటికే అంటే ఎవరైతే తల్లి లేదా తండ్రి లేదా ఎవరైనా అనాథులైతే వాళ్ళ పిల్లలను మా యొక్క తెలంగాణ గురుకుల పాఠశాలలో చేర్పిస్తాం, వారి పూర్తి చదువుకయ్యే బాధ్యత కూడా తెలంగాణ గవర్నమెంట్ తీసుకుంటుందంటూ కూడా ప్రభుత్వ సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారికి అయితే మంగళవారం పరిశ్రమలో పేలుడు జరిగిన ప్రాంతంలో తన ఒక మాట ఇవ్వడం అయితే జరిగింది. ముఖ్యంగా అత్యంత భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత ఈ 10 సంవత్సరాలు అత్యంత ప్రమాదకరమైనటువంటి ఫార్మా కంపెనీలో ఘోరం విషాదం విస్ఫోటనం ఏదంటే ఇది ఫార్మా కంపెనీ సిగాచి కంపెనీలో పేలుడే డ్రయర్ పేలుడు విషయం అయితే మనకు తెలుస్తుంది. ముఖ్యంగా ఆ యొక్క ప్రమాదంలో జరిగే సమయంలో 143 మంది కార్మికులు అందులో పనిచేస్తుండగా అందులో దాదాపు 36 మంది అయితే అక్కడికక్కడే ఆ పేలుళ్లతో దాదాపు ఆ యొక్క బాడీస్ అంతా కూడా 50 మీటర్ల నుంచి 100 మీటర్ల దూరంలో పడే అవకాశం అయితే అక్కడ ఉన్నటువంటి స్థానికులు అయితే చెప్పారు. ఆ పడే అవకాశంలో కూడా అదొక సెకండ్ అక్కడ ఉన్నటువంటి ఫైర్ ఎక్స్టెన్షన్ ఉన్నా కూడా అక్కడ అంత భద్రత ఉన్నా కూడా ఆ యొక్క నిమిషం ఒక సెకండ్ లో జరిగింది కాబట్టి మా ఫైర్ ఎక్విప్మెంట్ అంతా కూడా మాకేం పని చేయలేదు, మాకంతా అయోమయంగా ఉన్నామంటూ కూడా అక్కడ ఉన్న పరిస్థితి చెప్తున్నారు. అందులో ముఖ్యంగా 58 మంది ఇప్పటికే సురక్షితంగా ఉన్నట్టు కూడా అక్కడున్న అధికారులు అయితే చెప్పారు. మరికొద్ది మంది ఆజీకి సహాయక చర్యలు అయితే ఎవరైతే శిథిలావస్థలు ఎక్కడైతే ఆ లైన్లు కావచ్చు, ఆ రాడ్స్ కావచ్చు, అక్కడ నుండి బంగ్లాలు కావచ్చు, ఎక్కడైనా పడిపోతే ఆ గోడలన్నీ కూడా పగిలిపోవడంతో కూలిపోవడంతో ఆ యొక్క గోడల కింద ఇంకెవరైనా ఉన్నారా అంటూ కూడా అనేక ఆఫీసర్లు అక్కడ డిఆర్ఎఫ్ బృందం కావచ్చు, ఎన్డిఆర్ఎఫ్ బృందం కావచ్చు, హైడ్రా స్పెషల్ గా హైడ్రా పోలీస్ శాఖ వారు కూడా అప్రమత్తమై అక్కడ ఉన్నటువంటి కార్యకలాపాలు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా మరికొంది యాజురికి తెలిసిన వారికి దాదాపు తీవ్రంగా గాయపడిన వారికి 10 లక్షలు, స్వల్పంగా గాయపడిన వారికి 5 లక్షలు, తక్షణ సాయంగా అంటే ఇంకెవరన్నా ఉండాలంటే కూడా 1 లక్ష రూపాయలు అయితే చెందినటువంటి కుటుంబాలకైతే ఇవ్వనున్నారు. ఇప్పటికే 50,000 రూపాయలు శతఘాతులకు ఇప్పటికే ఇటు ప్రావీణ్య కలెక్టర్ ఎవరైతే ఉన్నారో, సంగారెడ్డి జిల్లా ప్రావీణ్య కలెక్టర్ అయితే ఎవరు ఉన్నారో వారికి ఇప్పటికే 50,000 రూపాయల చొప్పున ఒక్కొక్కరికి గాయపడ్డ వారికి శత్రుఘాత 50,000 రూపాయలు, అలాగే 1,00,000 రూపాయలు తక్షణ సాయం కూడా చెక్కులు అందజేసినటువంటి పరిస్థితి. అయితే ఈ ప్రమాదాలకు నియంత్రణ ఎక్కడా, ఈ నియంత్రణ ఎవరి దగ్గర ఉండాలి? కార్మిక శాఖ మంత్రులు కావచ్చు, ఇక్కడ కర్మాగారానికి సంబంధించినటువంటి మంత్రివర్యులు, ఆ యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీసర్లంతా కూడా ఏమయ్యారు అని చెప్పేసి కూడా ఈ అనేక కారణాలు సిఎస్ ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశామంటూ కూడా చెప్పడం అయితే జరిగింది. ఆ యొక్క కమిటీ ఏం నిర్ధారణ ఇస్తుంది, ఏం చెప్తుంది, లేకపోతే ఇంకేమైనా లోపాలు ఉన్నాయా, దాని గురించి పూర్తి అధ్యయనం కూడా చేసేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడుంది. ఆ యొక్క కమిటీ ఇప్పటికే ఏదైతే గవర్నమెంట్ కు సిఫార్సు చేస్తుందో దాని ప్రకారంగా మేము వెళ్తామంటూ కూడా ఇప్పటికే సిగాచి కంపెనీ ఉన్నటువంటి మేనేజింగ్ డైరెక్టర్స్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఉన్నత అధికారులు కూడా వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. మీ యొక్క హెడ్ ఎవరు, మీరు ఉత్తగా మాట్లాడితే చెల్లదు, మీ యొక్క సెక్యూరిటీ లోపాల్స్ ఎక్కడ ఉన్నాయి, ఏం జరిగింది, అసలు చెక్ చేయలేదా అంటూ కూడా తన వాళ్ళ మీద ఫైర్ అయితే జరగడం అయితే జరిగింది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి కార్మికులలో కొంతమంది అయితే మనం చూద్దాం, వాళ్ళు ఇప్పటికే చనిపోవడం మనకు ఎంతో బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఈ యొక్క ప్రేమ జంట అంటే 30 సంవత్సరాలు కలిగినటువంటి ఈ నిఖిల్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్ కడప జిల్లాకు చెందినటువంటి అబ్బాయి, ఇదే కంపెనీలో పని చేస్తూ అక్కడే పరిచయమైనటువంటి ఈ రమ్య అనే దంపతులు, నవదంపతులు ఈ నెల ఇప్పటికే పెళ్లి చేసుకొని దాదాపు ఈ పెళ్లి చేసుకున్న తర్వాత ఈ పేలుల్లో మరణించడం అయితే జరిగింది. ఆ మరణం వెనుక ఎంతటి గోస ఉంటుంది, ఎంతటి బాధ ఉంటుంది కన్న తల్లిదండ్రులకు కావచ్చు, అనేక ప్రేమికులను కలిపినటువంటి స్నేహితులకు ఎంత బాధ ఉంటుందో ఒకసారి మీరు అంతా ఆలోచన చేయండి మిత్రులారా. అయితే ఎన్టీఆర్ జిల్లాకు చెందినటువంటి మిస్సన్నపేటకు చెందినటువంటి ఈ గ్రామానికి చెందినటువంటి రమ్య ఇదే జిల్లాకు చెందినటువంటి, అంటే ఇదే రాష్ట్రానికి చెందినటువంటి వైఎస్ఆర్ రాష్ట్రం జిల్లాకు చెందినటువంటి నిఖిల్ కుమార్ రెడ్డి అక్కడే మాధవి అనే దంపతులు కూడా అక్కడే ప్రేమించుకున్నారు. ఆ యొక్క కంపెనీలో కూడా వాళ్ళు పెళ్లి చేస్తుండగా ఈ నెల ఏడాది ఏప్రిల్ అంటే మొన్న జరిగిన ఏప్రిల్లో హైదరాబాద్లోని ఒక అక్కడ ఆర్య సమాజంలో అయితే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ ఆషాఢ మాసం దాటంగా వాళ్ళ తల్లిదండ్రులకు ఒప్పించిన తర్వాత ఆ రిజిస్ట్రేషన్ అంతా పూర్తి చేసిన తర్వాత తల్లిదండ్రులు కూడా సరే పిల్లలు ఇష్టపడ్డారు కదా, అక్కడే కంపెనీలో పనిచేస్తున్నారు కదా, ఒకరినొకరు చూసుకుంటూ బతుకుతున్నారు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా వాళ్ళ ప్రేమను అంగీకరించి వాళ్ళ పెళ్లిని అంగీకరించి ఈ ఆషాఢ మాసం వెళ్ళగానే మిమ్మల్ని పెళ్లి చేస్తామంటూ కూడా ఎంతో వైభవంగా పెళ్లి చేస్తామంటూ కూడా మాట ఇవ్వడం, ఎంతలోపే వాళ్ళు ఇలా మరణించడం అనేది చాలా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది వాళ్ళ ఇటు తల్లిదండ్రులకు కావచ్చు, అటు మిత్రులకు కావచ్చు. అయితే ఈ శోక సందర్భంలో ఉన్నటువంటి తల్లిదండ్రులంతా కూడా ఒకటే ఆలోచించాలి, ఏ రాత ఎక్కడుంది, ఎవరి చేతుల్లో ఉందని మనం చెప్పలేం. వాళ్ళు ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, అంత మాత్రాన మీరు మిమ్మల్ని ధిక్కరించినట్టు కాదంటూ కూడా ఈ సోషల్ మీడియాలో వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళ మిత్రులు, బంధుమిత్రులు కావచ్చు, వాళ్ళ హెల్ప్ చేసినటువంటి అధికారులు కావచ్చు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే వాళ్ళు ఎంతగానో ఇష్టపడ్డ తర్వాత కలిసి బతికేందుకు 7 అడుగులు వేసి దాదాపు సాక్ష్యాలతో పెళ్లి చేసుకున్నటువంటి వాళ్లకు ఇది ఈ విధంగా జరగడం, అక్కడ ఉన్నటువంటి అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇదంతా జరగడం అనేది హిట్ టీవీ కూడా చాలా దిగ్భ్రాంతికి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మా యాజమాన్యం ప్రకారం తరఫున కూడా మీకు మీ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి అయితే తెలుపుతున్నా. ముఖ్యంగా ఇక్కడ చూడండి, ఇంకొక అమ్మాయి 2 నెలల కిందటే ఉద్యోగం, అంతలోనే విషాదం చూడొచ్చు. అయితే ఆ యొక్క డిగ్రీ కావచ్చు, బీటెక్ కావచ్చు, ఏదైతే అవసరమైనటువంటి చదువులు ఆ టెక్నికల్ కోర్స్ చదివిన తర్వాత వారు ఏదైతే ప్రసన్న అనే ఆ అమ్మాయి ఎవరైతే ఎక్కడైతే తూర్పుగోదావరి జిల్లా చెందినటువంటి పొలిశెట్టి ప్రసన్న అక్కడ మృత్యువాత పడ్డారు. ఈ మేరకు ఆమె తల్లిదండ్రులు అసలు సమాచారమే తెలియదు. అంటే ఇక్కడ ఉన్నటువంటి పేలుడు జరిగిన తర్వాత టీవీలలో వార్తల్లో వచ్చే టీవీల్ని చూసి వాళ్ళ అధికారులు ఫోన్ చేస్తే తప్ప తెలియని పరిస్థితి. ఏమి అనుకుంటారు, అయ్యో మా బిడ్డకు జాబ్ వచ్చింది, మా పిల్లగానికి జాబ్ వచ్చింది, చేస్తున్నారు కాబట్టి అనుకుంటారు. కానీ ఈ యొక్క విషాదం జరుగుతుంది, ఇంతలా విస్ఫోటనం చెంది ఇంత మంది మరణిస్తారని చెప్పేసి కూడా వాళ్ళకు ఐడియా ఉండకపోవచ్చు బహుశా. అయితే ఈ యొక్క ఇల్లే కాదు, అనేక మంది కూడా ఆ యొక్క సిగాచి ఫార్మా కంపెనీలో ఉన్నటువంటి పేర్లలో వాళ్ళ తల్లిదండ్రులు కావచ్చు, వాళ్ళ అన్న కావచ్చు, వాళ్ళ సహోదరుడు కావచ్చు, తమ్ముడు కావచ్చు, వాళ్ళ ఆయన కావచ్చు, వాళ్ళ చెల్లె కావచ్చు, వాళ్ళ అక్క కావచ్చు, వాళ్ళ స్నేహితుడు కావచ్చు, వాళ్ళు వాళ్ళ దగ్గర చుట్టాలైనా కూడా ఎంతో మంది తమ ప్రాణాలను కోల్పోయిన ఆకాంక్షలు విధిస్తే, ఆంక్షలు విధిస్తే అంత మంచిదంటూ కూడా మా యొక్క హిట్ టీవీ ప్రయత్నం అంటూ కూడా మిమ్మల్ని తెలియజేస్తున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.